శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క మరి మే నెలలో వృషభ రాశి వారికి మరి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ నెలలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థం అంతా కూడా వీరికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి వీరికి చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువుల వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్నేహితుల ద్వారా మీకు కూడా చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో వీరికి ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బాగుంటుంది. ఖర్చు కూడా చాలా జాగ్రత్తగానే పెడతారు. కానీ బంధువుల వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా బయట వ్యక్తులతో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి కూడా ఎదురవుతున్నాయి. మాటా మాటా పెరిగి అది పెద్ద గొడవలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం మాట్లాడే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీకు కొన్ని అనుకున్న కొన్ని పనులైతే పూర్తి చేసుకుంటారు. కాకపోతే ధనం అనేది ఆర్జించే సమయంలో తగు జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా మరి మిత్రులతో కలిపి మరి విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సంతానరీత్యా చాలా మంచి వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ యొక్క సంతానం విదేశాలకు వెళ్ళే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. కోర్టు వ్యవహారికంగా కూడా మీకు ఈ నెలలో అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ నెల. కాకపోతే కొంచెం బయట వ్యక్తులతో కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా నమ్మక ద్రోహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ నెలలో మీకు ప్రథమార్థానికంటే ద్వితీయార్థం చాలా బాగుంటుంది. మీరు ఏవైనా సరే కొన్ని కొత్త పనులు కానీ లేదా ఏవైనా మరి పనులు మొదలు పెట్టాలి అనుకుంటే మాస ద్వితీయార్థంలో మొదలు పెడితే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క వృషభ రాశిలో నుండి మరి ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. లాభాలను అయితే ఆర్జించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక జాయింట్ వ్యాపారస్తులకైతే ఈ నెల అంత అనుకూలంగా లేదని చెప్పాలి ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇక ఎవరైతే వృషభ రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కింది స్థాయి ఉద్యోగస్తులతో కూడా గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఏ విషయాన్నైనా సరే ఎంత పని ఇచ్చినా సరే అప్పటికప్పుడు చేసుకుంటే చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఇక ఎవరైతే మరి ఈ యొక్క మరి వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందని చెప్పాలి. స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకై అప్లై చేసుకునే పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మీ యొక్క పోటీ పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణ సాధించే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక ఎవరైతే వృషభ రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క నటీనటులందరికీ కూడా వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అనేది తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో ఉన్న వారందరికీ. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నెల శుభ మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. కాకపోతే కొంచెం మరి బంధువులతో తగు జాగ్రత్తగా ఉండండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి ముఖ్యంగా మీరు గురువారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి, గురువారం రోజునాడు తప్పక నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క బృహస్పతి అనగా గురువుకి మరి చేతనైనంత వరకు కూడా ఈ నెలలో ప్రతి గురువారం రోజునాడు వెళ్ళి ఆ యొక్క బృహస్పతికి మరి అర్చన చేయించుకోండి. అదేవిధంగా కేజింబావు శనగలు దానం చేయండి. చేతనైనంత వరకు కూడా గురువారం ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేస్తే మీకు ఈ నెలంతా కూడా చాలా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.